శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల వార ఫలాలు ఒకటో తారీఖు దగ్గర నుంచి ఏడవ తారీఖు వరకు తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఈ గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు. అయితే ఈయన రవితో కూడా కలిసి ఉన్నాడు. గురువు మాత్రం మంచివాడే, కానీ ఓ రకంగా క్షత్రియ జాతి గ్రహం రవి తొందరపాటు పనులు చేయిస్తాడు. ఈ క్షత్రియుడు రాజు, ఈ రాజు యొక్క స్త్రీ వ్యామోహం ఎక్కువ కాబట్టి ఇప్పుడు గడ్డి కూడా తిందామనిపిస్తుంది ఒక్కో టైంలో. ఏంటంటే ఆ నీచ స్వభావం అట్లాంటిది. కాబట్టి సప్తమ స్థానంలో ఉన్న గురువు వల్ల భార్యతో బాగా కలిసి వచ్చి బాగుండేటువంటి లక్షణాలు ఉన్నాయి. కానీ ఈ రవి సప్తమ స్థానంలో ఉండటం చేత ఎక్కడైనా నువ్వు పొరపాటు చేశావంటే మాత్రం నీ జీవితం నరకం. నీ జన్మ వెనక్కి చూసుకు తిరిగి చూసుకుంటానికి అవకాశం లేదు. రాహు బాగున్నాడు, డబ్బులు బాగా వస్తాయి. గురువు బాగున్నాడు, మంచి జ్ఞానం కలుగుతుంది. ఎవరితోనైనా బాగా మాట్లాడగలిగిన స్థితి ఉంటుంది. ఎవరినైనా పలకరించి మాట్లాడగలుగుతావు. కానీ ఏదైనా ఆడవాళ్ళతో డీల్ చేసి మాత్రం తప్పుడు నడతకపోయినావో నీ గతి అధోగతే. బుధుడు బాగున్నాడు, వ్యాపారం సాగుతుంది. గురువు బాగున్నాడు, విద్య సాగుతుంది, డబ్బులు బాగా వస్తాయి. రాహు బాగున్నాడు, డబ్బులు నిలబడతాయి. కానీ కొసవెర్రి అంటారు. ఆ కొసవెర్రి ఎట్లా ఉంటుందంటే ఏదో ఖచ్చితంగా తప్పుడు పని జరుగుతుంది. ఆ తప్పుడు పని వల్ల బాగా నష్టం జరిగే లక్షణాలు ఉన్నాయి. ఏమిటయా అంటే ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవటం అవసరం. కానీ ఒక్క ముఖ్యమైన విషయం చెబుతా, అది అందరూ పాటించాల్సింది. పొద్దున నిద్ర లేచిన తర్వాత రాత్రి పడుకోబోయేదాకా మనం ఏం చేశాం, ఇవాళ మనం చేసిన పనులేమిటి, చేసిన పనులలో మంచి పనులేమిటి, చెడు పనులేమిటి ఆలోచించుకోవాలి. రాత్రికి పడుకోబోయేటప్పుడు ఆలోచించాలి. మంచి చేస్తే దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. చెడు చేస్తే మాత్రం పశ్చాత్తాపం అవసరం. అయ్యో ఇట్లాంటి పని చేశాని అని ఏ రోజుకు ఆ రోజు పశ్చాత్తాపడి మళ్ళీ ఏ రోజుకు ఆ రోజు తప్పులు చేయకూడదు.
తప్పు చేసిన వాడు పశ్చాత్తాపడిన తర్వాత తప్పు చేయకూడదు. కాబట్టి భగవంతుడు ఏం చేస్తాడంటే పరీక్ష చేస్తాడు. ఆ పరీక్ష ఎట్లా ఉంటుందంటే, మోహిని అవతారం ఉంది. ఈశ్వరుడు గురించి తపస్సు చేశాడు. తపస్సు చేసి ఎవరిని నెత్తిన చేయబెడితే వాడు నాశనం అయిపోవాలని కోరుకున్నాడు. విదుంపద ఇదేం కోరికండి, రాక్షసుడి కోరిక. సరే ఇచ్చా పోన్నాడు. ముందు నువ్వు వెళితే దొరుకుతావో దొరకవో, ముందు నీ నెత్తిన చేయబెట్టి నిన్ను నాశనం చేస్తా అన్నాడు. ఇనుపో జగా, నీ నీకు కావాలన్నది నేను ఇవ్వటం ఏంది, నీ చేతిలో నేను నాశనం కావటం ఏంది అని పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఎంత పరిగెత్తినా వీడు ఆయన కట్టబడుతున్నాడు. చివరికి విష్ణులోకానికి వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించాడు. విష్ణుమూర్తి ఏం చేశాడంటే మోహిని రూపం మంచి అందగత్తెగా తయారైనాడు. ఈ శివుడి ఎమ్మడి పడ్డవాడు ఆ అందగత్తె అయినా ఆమెను చూశాడు. అబ్బో, దీన్ని పొందకపోతే నా జీవితం అనవసరం, ఇంత గొప్ప శక్తి సంపాదించాను, దీన్ని వాడుకొని తీరాల్సిందే అనుకున్నాడు. సరే చూశాడు, నిజంగా ఇది అందగత్తేనా? అందగత్తె ఇట్టాగే ఉంటుందా? దయ్యాలు కూడా అందగత్తెల్లాగా ఉంటాయనుకుంటారని ఒకప్పుడు అనుకున్నారు. ఇది దయ్యమా అందగత్తె అనుకున్నాడు. కాదు, అందగత్తెల్లా దయ్యమైంది. అమ్మో ఇది దయ్యమైంది, ఇది నన్ను మిగుతుందేమో అనుకున్నాడు. వాడిని మింగని మింగింది, వాడు చచ్చాడు. కోరే కోరికలు ఎట్లా ఉండాలి? మంచి కోరికలు ఉండాలి. ఆ మంచి కోరికలు కూడా సద్వినియోగం చేయాలి. వాడు చూడండి, అందరు నాశనం అయిపోవాలని కోరుకున్నాడు. వరం ఇచ్చిన వాడిని కూడా నాశనం చేయాలని చూశాడు. చివరికి వాడికి వాడే నాశనమైనాడు. కాబట్టి ఇప్పుడు ప్రతి వాళ్ళు చేస్తున్న పని ఇదేను. తనేదో బాగుపడదాం అనుకొని అవతల వాళ్ళని నాశనం చేసి తనకు తనకు తాను నాశనం అవుతున్నాడు. ఇది చాలా మంచి మాట. ఇది ఇది బాగా గుర్తుపెట్టుకొని దీన్ని సపరేట్ చేసి పెట్టండి యూట్యూబ్ వాళ్ళు. ఎందుకంటే తనకు తాను మెచ్చుకుంటే తన్నుకున్నట్టు ఉంటుందట. ఆ కోరిక ఎట్లాంటి కోరిక? తను ఒక్కడే బాగుండాలి, చెయ్యి ఎట్లా పెడితే అందరూ భస్మం అయిపోవాలి. ఆ కోరిక తన్ని తనే నా నాశనం చేసింది. దీన్ని తెలుసుకుంటే ఎవరిని పాడు చేయటానికి ఇష్టపడరు. ఎవరిని పాడు చేస్తారో వాళ్ళే పాడైపోతారు అని ధర్మశాస్త్రం చెప్పిన మాట. ఇది మామూలు మాట కాదు, నిజంగా జరిగింది. పరమేశ్వరుడిని ఒక రాక్షసుడు ఇట్లాంటి కోరిక కోరి చివరికి విష్ణుమూర్తి భరతనాట్యం చేశాడు.
అట్లా కొంత నాశనమైనాడు. చివరికి మానవుడు ఇట్లాంటి వాడు తయారై ఈ విధంగా నాశనమైనాడు. కాబట్టి ఎవరు ఎంత జాగ్రత్తగా ఉంటే ఇప్పుడు అంత మంచిది. మంచి విషయాన్ని చెప్పుకుందాం. ఉపోద్ఘాతము అంటారు. ఉపోద్ఘాతము అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పుకుండే దాంట్లో మనకు కావాల్సింది ఏమిటి అని చెప్పేది ఉపోద్ఘాతం. ఓ ఉపోద్ఘాతంలో ఒక చిన్న మాట చెబుతాను. మేషం నుంచి మీనం వరకు ఈ వారం రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ వారం రాశి ఫలాల్లో ఏం జరుగుతుందనేది వారం కాదు, నెల కాదు, సంవత్సరం కాదు, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు కూడా జరగబోయేది అనేది కొద్దిగా సింపుల్గా చెప్పుకుందాం. సంవత్సరంలో ఇప్పుడు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరిగితే ప్రధానమంత్రి, రాష్ట్రపతి, మంత్రులు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటారు. అట్లాగే పంచాంగంలో కూడా నవనాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా రాష్ట్రపతి, ప్రధానమంత్రిలాగా రాజు, మంత్రి, సేనాధిపతి, సైన్యాధిపతి, ధాన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, ఇట్లా రణాధిపతి, ఇట్లా రకాలు ఉంటారు. ఇందులో ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది వరకు అన్ని పాపగ్రహాలే. పాపగ్రహాల్లో కూడా క్రూరగ్రహాలు. అటువంటి పాపగ్రహాలు తయారవటం చేత ఆ పాపం అందరినీ పట్టుకొని పీడిస్తుంది. నీ జాతకం బాగుంది అని చెప్పినా కూడా ఎక్కడో ఏదో ఒకటి తగులుతుంది సమస్య. దాని నుంచి బయటపడాలి అంటే వైద్యం చేసేటప్పుడు ప్రతి మెడిసిన్కి కూడా యాంటీబయాటిక్ ఇస్తారు. ప్రతి మెడిసిన్కి యాంటీబయాటిక్ ఉంది. అట్లాగే ఎన్ని మందులు వాడినా మన శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఉంటుంది ఉంటుంది. ఈ రోగ నిరోధక శక్తి ఒకసారి మందులు వాడకుండానే తగ్గిపోతుంది. అయితే ఎన్ని మందులు వాడినా, ఎన్ని యాంటీబయాటిక్లు వాడినా కొంతైనా రోగ నిరోధక శక్తి ఉంటేనే మనం బయటపడతాం. అట్లాగే గ్రహ సంచారం కాకుండా యాంటీబయాటిక్ ఏంది? దైవ బలం. ప్రతివాడికి దైవబలం కావాలి. ఈ దైవబలం ఎట్లా ఉంటుందో చెబుతాను. ఒక పెద్ద డాక్టర్ ఆపరేషన్ చేస్తే అంతా అయిపోయిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చే సోఫాలో కూర్చొని రెండో చేతులు నెత్తి మీద పెట్టుకొని కళ్ళు కొంతసేపు మూసుకొని కూర్చొని తర్వాత చేస్తాడు. అదే ఆపరేషన్ చేసేటప్పుడు కూడా తన ఇష్టమైన దేవుడికి దండం పెట్టుకొని వస్తాడు.
మనం డాక్టర్ని మనం రక్షిస్తాడని మనం అనుకుంటాం, దేవుని దయ వల్ల వీడు బాగుపడాలని ఆయన కోరుకుంటాడు. ఇట్లాగే నేను జ్యోతిష్యం చెప్పేవాడిని కూడా దేవుడు దయ వల్ల మీరు బాగుపడాలని కోరుకుంటున్నా. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు, ఒక్కొక్క రాశికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అట్లా ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడు ఉన్నాడు. అయితే ఎంతమంది దేవుళ్ళైనా కూడా యాంటీబయాటిక్ లాగా యాంటీబయాటిక్ లాగా దేవుడు ఒక్కడే. ఎవరి దేవుడిని వాళ్ళు పూజించడమే కాకుండా ధనం కావాలంటే లక్ష్మిని పూజించాలి, తపస్సు చేయాలంటే ఈశ్వరుని పూజించాలి. అట్లా ఈ గ్రహాలకు కూడా సంబంధించి కొన్ని పూజలు ఉన్నాయి. అవి చేసుకోక తప్పదు. చేసుకోకపోతే జాతకం చెప్పినంత మాత్రం చేత కాదు. ఎందుకంటే దైవబల దైవే బలే దుర్బలే అన్నారు. దైవబలం కావాలి కాబట్టి ఈ దైవబలం సంపాదించుకుంటానికి జ్యోతిష్యంతో పాటు మెడిసిన్తో పాటు ఆ యాంటీబయాటిక్ ఎట్లా కలుపుతున్నాము, గ్రహదోషాలకు కూడా యాంటీబయాటిక్ లాగా దైవబలాన్ని కలిపి చేయటం జరుగుతుంది. మీకు ఏది సమస్య ఉన్నా ఉద్యోగం, విద్య, వ్యాపారం, పెళ్ళి, చదువు, సంతానం, కుటుంబ కలహాలు, ఏదో పట్టింది, ఎవడో చేశాడు, ఏదో ప్రయోగం చేశాడు, ఇటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళు ఉన్నారు. అన్నిటికీ కూడా మా దగ్గర పరిష్కారం ఉంటుంది. నన్ను స్వస్తి.